నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను బ్రహ్మిణి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ శ్రీవిద్య పీఠ వ్యవస్థాపకులు, శ్రీవిద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ guru karunamaya గురుగారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మన సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు చెప్పండి, పుణ్యక్షేత్రాలకు దర్శనాలకు వెళ్తూ ఉంటాం, ముఖ్యంగా tirupati అలాంటి ప్రదేశాలకు. అటువంటప్పుడు అసలు చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి దర్శనాలకు వెళ్ళినప్పుడు?
అసలు ఒక క్షేత్రం దర్శనము అంటే మనం అనుకునేటటువంటి విధానంలో కొంత మార్పు రావాలి. ఏమిటి, ఇప్పుడు ఇక్కడ నుండి tirupati బయలుదేరుతున్నాం.
గురుగారు
శాస్త్రం ఏం చెప్తుందంటే బయలుదేరిన దగ్గర నుండి మళ్ళీ వచ్చేదాకా దైవనామస్మరణ వదలకూడదు అంటుంది. చేసేవాళ్ళు ఉన్నారు?
లేరు గురుగారు.
సత్యనారాయణ వ్రతంలో ఒక కథలో చివరకు ఆ రోజంతా సత్యనారాయణ స్వామిని గురించి స్తుతిస్తూ అని ఒక పదం ఉంది.
ఉండాలి.
చివరకు ఆ రోజంతా అంటే కేవలం పూజ చేసేటప్పుడే కాదు. మన వాళ్ళు ఏం చేస్తారు, tirupati వెళ్తూ ఉంటే ఇక్కడ నుండి బయలుదేరినప్పుడు వేలు వదిలేసేయండి, లైన్లో నిల్చుంటాం.
అవును
అక్కడ ఎలాగా భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి తోసేస్తారు, తోయకపోతే మిగతా వాళ్ళకి దర్శనాలు రావు.
అవును
అంచేత ఆ తోసి 10 సెకండ్లో మనం ఎక్కువ చెప్పలేం.
అవును గురుగారు.
అంచేత లైన్లో నిల్చున్నప్పుడైనా సరే, లైన్లో నిల్చున్నప్పుడు ఓ విష్ణు సహస్రనామం.
శుద్ధిస్తూ వెళ్ళాలి.
నేను మొన్నే tirupati నుండి tirupati దర్శనం అయింది.
చాలా సంతోషం గురుగారు.
మీరు మంచి క్వశ్చన్ అడిగారు. చూస్తే బాధేసింది. నేనేమో లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం చదువుకుంటున్నాం. చదువుకుంటుంటే నామస్మరణ చేసుకోవడం మానేసి అక్కడే 95% మనుషులు వేరే విషయాలు మాట్లాడుకోవడం అలా ఒకటి. అప్పుడే 7 గంటలకి వాళ్ళు ఉప్మావో ఏదో పెట్టారు. విఐపి బ్రేక్ దర్శనం అంటే ఒక గంట 2 గంటల్లో అయిపోతుంది.
అవును.
సర్వదర్శనం అంటే అనుకోవచ్చు, ప్రజలు పాపం 18 గంటలు ఉంటారంటే వాళ్ళ కోసం ఉప్మాలు పెట్టారు. వీళ్ళకి ఏమొచ్చింది, తినకపోతే ఉండలేరా? పొద్దున్నే 6:30కి అక్కడ ఉప్మా తీసుకుని లైన్లో నిల్చుని ఎంగిల్ చేత్తో ఇలా తింటూ నడిచారు. నేను ఏ లైన్లో నిల్చుని నేను భగవన్నామం చేసుకోవాలో ఆ లైన్లో ఎంగిల్ చేత్తో నడుస్తూ ఉన్నాను. అది ఎంతవరకు కరెక్ట్?
గురుగారు.
ఇలాంటివి చేయకూడదు. నెంబర్ 2, ఆ లైన్లో క్యూలో నిల్చున్నప్పుడే నేను ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, గోవింద గోవింద అనుకోవాలి. అప్పుడేంటి, అక్కడ కనబడేది ఎదురుగా కనబడితే వెంకటబాబు, ఆ వెంకటబాబు ఇక్కడ కనబడాలి కళ్ళు మూసుకుని, మధ్య మధ్యలో కళ్ళు మూసుకుని మళ్ళీ లైన్లో నడవాలి కదా.
అవును గురు.
అలా చేసుకోగలిగితే మొత్తం 2-3 గంటల భగవద్ దర్శనం నీకు లభించినట్టు. బయలుదేరిన దగ్గర నుండి వెనక్కి దాకా మర్చిపోండి, కనీసం అక్కడి నుంచి చేయాలి, లైన్లో నుంచి చేయాలి.
లైన్లో నిల్చున్నప్పుడన్నా.
ఒక 40% పైనే బొట్టు పెట్టుకోకుండా వచ్చారు.
అంటే భగవద్ దర్శనానికి బిందు తిలకధారణ ముఖ్యం అని చెప్తుంది. ఎందుకు అక్కడ కూడా ఇది ఆజ్ఞాచక్రం. ఎంతోమందిని కలుస్తూ ఉంటాం. ఇంట్లో అయితే మనం ఫ్యామిలీ మెంబర్సే, రకరకాల మనుషులు, వాళ్ళ నుండి వచ్చేటువంటి ఎనర్జీస్ మనల్ని ఇక్కడ నుండే లోపలికి వెళ్తాయి.
అవును. అలాగే.
దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఒక ఫిల్టర్ పాయింట్ నాకు కావాలి. అది పసుపుతో చేస్తే ఆస్పిషియస్, ఎరుపు కలరు రిపెల్ చేస్తుంది. ఇంత ఉద్దేశంతో మన వాళ్ళు మీరు పెట్టుకున్నట్టు ఎర్రబొట్టు పెట్టుకోమన్నారు. నేను చాలాసార్లు చెప్పాను, అమెరికాలో జాన్సన్ అండ్ జాన్సన్లో పనిచేసినప్పుడు కూడా నేను ఇదే బొట్టు పెట్టుకుని వెళ్ళాను. నవ్విపోదురు కాక నాకేటి సిగ్గు అన్నారు దేవుడి కృష్ణ శాస్త్రి.
అవును గురుగారు.
ఇలాగే పనిచేశాను. మొదటి రోజే అందరూ హే అన్నారు అనుకున్నారు. తర్వాత వాళ్ళే వెనకబడ్డారు, ఇది పెట్టుకుంటే నాకు కూడా కొంచెం పౌడర్ ఇస్తావా అని. అంచేత అట్లీస్ట్ దేవుడి గుడికి వచ్చినప్పుడైనా
క్యూ లైన్‌లో ఉన్నప్పుడైనా పెట్టుకోమని.
పెద్దవాళ్లే పెట్టుకోకపోతే పిల్లలు ఏం చేస్తారు, వాడికి ఏమొస్తుంది చెప్పండి.
అవును.
సో బొట్టు లేకుండా వచ్చారు. వాళ్ళు ఏంటి, దర్శనానికి వచ్చినప్పుడు ప్రత్యేకించి ఈ ఆర్జిత సేవలు కానీ బ్రేక్ దర్శనాలు కానీ పంచి కట్టుకుని రమ్మంటారు.
అవును.
దాంట్లో అర్థం ఏమిటి, వైదిక పరంగా పంచ ఉత్తరీయం వేసుకోమని ఎందుకంటారంటే ఇలా కుట్టిన వస్త్రం మన మీద ఉండకూడదని ఒక నియమం ఉంది. అది ఎందుకు ఉందో వాళ్ళకి తెలియదు, ఏదో పెద్దలు పెట్టారు.
తెలీదు.
అన్నిటికీ మనం లాజిక్లు వెతకలేము.
అవును.
మనం కావాల్సి మనం వెంకన్నబాబు దగ్గరికి వెళ్తున్నాం కానీ వెంకన్నబాబు నా దగ్గర రా అని పిలవలేదు.
అవును గురుగారు.
అంటే వాళ్ళు పెట్టింది పాటిస్తే పోలే, పంచ ఉత్తరీయం పెట్టం. వీళ్ళు ఏం చేస్తున్నారు, ప్యాంట్ వేసుకుని ఆ ప్యాంట్ మీద పంచి పెడుతున్నారు. ఎవరిని మోసం చేస్తున్నారు?
దేవుణ్ణి మోసం
అక్కడ దర్శనం అయిపోగానే టక్కమని ఇప్పేస్తున్నారు వెంటనే. ఆ కాసేపు కూడా ఉంచుకోలేరన్నమాట. అటువంటి చీటింగ్ యాటిట్యూడ్ మానాలి. వాళ్ళు పంచి కట్టుకుని రమ్మని అంటే పంచి కట్టుకుని వెళ్ళడమే ఉత్తమం. అయిపోయిందా? ఇది వెళ్ళిపోయాక ఆ లైన్లో నిల్చుని అక్కడ నిల్చుని దెబ్బలాడుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ లైన్లో ఇలా వెళ్తున్నాం అనుకోండి, ఒకచోట ఇలా వెడల్పోయిందంటే పరుగు పెడుతున్నారు, నేను ముందెళ్ళాలి, నేను ముందెళ్ళాలని. అసలు ఎలా ఉండాలంటే
ఒకరినొకరు తోసుకునే క్రమంలో కూడా ఉంటుంది. ఒకరినొకరు తోసుకునే సిట్యుయేషన్ కూడా ఉంటుంది.
తోసుకునే క్రమం ఉంటుంది, కింద పడిపోతారు. అసలు ఎలా ఉండాలి తెలుసా అమ్మా, ఆ మెయిన్ ప్రధాన ద్వారం దాటగానే అమ్మా ఎంత ఎక్కువసేపు ఇక్కడ ఉంటే అంత మంచిది అనుకోవాలి.
మంచిది.
తెలివైన వాడు ఎలాగా అది వదిలితే మళ్ళీ మన ఇల్లే, ఇంత డబ్బు ఖర్చు పెట్టుకుని టైం ఖర్చు పెట్టుకుని ఎందుకు వెళ్తున్నాం, ప్రశాంతంగా ఉండాలి.
అవును.
అక్కడ పెడుతున్నారు ఒలింపిక్ రేస్ లాగా పరుగులు. ఏమై కొంపలు మునిగిపోతున్నాయని అక్కడికి వెళ్ళి చూసేసి వెనక్కి మళ్ళీ వచ్చేటప్పుడు పరుగులే. ఈ పరుగు పందాలు ఆపాలి.
పట్టులుగా tirupati ఎక్కడైనా మన వాళ్ళకి ఏంటంటే ఒక క్యూ ఉందంటే కొంచెం వచ్చి పరుగు పెడుతుంది.
అవును.
అది మామూలు చోట ఎలా ఉన్నా పర్వాలేదు, మామూలు చోట కూడా నియమం పాటించాలి. ఆ పోని వదిలేయండి. అని భగవాన్ ఆలయంలో తోసుకు తోసు పరిగెత్తాల్సిన అవసరం ఏంది? ఇది అసలు నామస్మరణ వదిలేశారు. అక్కడ తామసిక గుణాలు, దెబ్బలాట్లు, కేకలు.
గొడవలు.
ఇది మరి టీటీడీ వాళ్ళు ఏమనుకున్నా కూడా వాళ్ళకి ఒక సూచన నేను చేస్తున్నాను. ఈ వాలంటీర్స్ కొంచెం అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. అక్కడ ఇంతకుముందు గోవింద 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 అని తోసేవారు, ఇలా నడిపేవారు. నామస్మరణ వదిలేశారు.
లేదు. అలాగే.
పర్టికులర్గా నాకు 72, 71. నేను మామూలుగా లలితా సహస్రం చదువుకుని నడుస్తున్నాను. నేను ఆగిపోయినా నన్ను లాగినా పర్వాలేదు. మామూలుగా నడుస్తుంటే నా చేయి పెట్టి గర్వని లాగేసింది ఒక ఆవిడ, మా స్కార్ఫ్లు కట్టిన వాలంటీర్. మరి ఆ ట్రైనింగ్ ఎవరిచ్చారో నాకు అది. అందరూ లాగుతున్నారు. ఇలా లాగడం, ఇలా తోసేయడం, అది ఒక పెద్ద ఒక యాక్టివిటీ లాగా. అక్కడ భగవంతుడు వెంకన్నబాబు ఉన్నాడు, కాసేపు ప్రశాంతంగానే గోవిందా అనుకోవడానికి లేకుండా రండమ్మా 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 కేకలు గోళ్ళు, అట్లాంటి వాతావరణం అక్కడ మానుకోవాలి, వాళ్ళు మానుకోవాలి. మామూలుగా నడుస్తున్నాను, మళ్ళీ ఇవ్వాలి కదా.
మెల్లగా వెళ్తారు.
మరి 71 వాళ్ళు పరుగు పందెం పెట్టలేను కదా, నేను కొంచెం మెల్లిగా నడుస్తాను.
అదే కదా! అవును.
ఒక ఆవిడైతే ఇటుపక్కున్నాడు పడిపోయింది కింద వాళ్ళు లాగి.
అయ్యో!
అటువంటి వాళ్ళు మానుకోవాలి. అయిపోయిందా? బయటకు వస్తున్నారు. బయటకు వచ్చాక ఏ గుడైనా సరే లోపలైతే మిమ్మల్ని తోసేస్తున్నారు కానీ బయట కూర్చొని ఇస్తారు కదా.
బయట ఎవరు తోయరు. అవును.
బయట కూర్చుని కాసేపు ప్రశాంతంగా ఆ విమాన వెంకటేశ్వరుల దగ్గర కూర్చున్నా సరే ఎక్కడో చోట, ఇది పెద్ద పెద్ద సిద్ధపురుషులు నడిచిన ప్రదేశం, ఆ ఫీలింగ్ రావాలి మనకి. ఆ నేల మీద సిద్ధపురుషుల పాదాలు తాకే అక్కడ నేను కూర్చున్నాను.
అవును.
ఎవరు? వెంగమాంబ అక్కడ నడిచింది, అన్నమయ్య నడిచాడు. ఎంత పుణ్యం అండి.
అవును.
ఆ ఫీలింగ్ ఎవరికైనా ఉందా?
లేదు గురుగారు.
పరుగు పరుగు పరుగుని ఇంటికి వచ్చేస్తున్నాం మనం. అసలు ఆ భూమిని ఇలా కళ్ళకు అద్దుకుంటే చాలు. నాకు నిజంగా అనిపించింది, ఎంత పుణ్యం చేసుకుంటేనో తిరుపతి తిరుమలలో అక్కడ కాలు పెట్టేది నాకు ఎంత భాగ్యం తల్లి. అసలు చూడని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, చూసిన వాళ్ళైనా ఆ భాగ్యాన్ని పొందలేకపోతున్నారు.
అవును.
అక్కడ కూర్చుని ఓం నమో వెంకటేశాయ, అది కూడా ఓం నమో వెంకటేశ ఓం నమో వెంకటేశ పరుగు కాదు, వాళ్ళు అక్కడ పెడతారు చూడండి, ఓం నమో వెంకటేశాయ.
నమో. హ్మ్.
విన్నారా?
అవును. విన్నాను గురుగారు.
చాలా హృదయంగా అంత రాగయుక్తంగా మెల్లిగా జపం చేసుకుంటే ఎక్కడికో వెళ్తారు.
హ్మ్.
సో అట్లాగా ఇది. తర్వాత ఈ తలనీలాలు అర్పిస్తూ ఉంటారు.
సమర్పిస్తుంటారు.
ఎందుకు అర్పిస్తారు? తలనీలాలు మన జుట్టు అమ్ముకుని డబ్బు చేసుకోవాల్సిన దౌర్భాగ్యం వెంకన్నబాబు పట్టలేదు. కోట్లు కోట్లు వస్తున్నాయని మన జుట్టు ఏదో ఇచ్చేసాం, అది విగ్గులు పెట్టి సంపాదించేసాం.
అవును గురువుగారు. అవును. అంటే మొక్కుకున్నాం కదా! మొక్కుబడి తీర్చుకున్నాము అనేటట్టు.
ఏమిటి మొక్కుబడి అక్కడ ఆలోచించాలి.
హ్మ్.
ఇది చేసేస్తే వికారంగా ఉంటుంది ఎవరికైనా ఫేస్.
అవును.
అప్పుడు అహంభావం తగ్గుతుంది. నా శరీరం మీద ఉన్న వ్యామోహం తగ్గి నేను అహంభావం తగ్గించుకోవడం కోసం. మరి ఇది తీసేస్తున్నారు, ఇవి గెడ్డాలు ఉంచేసుకుంటున్నారు, స్టైల్ ఇది పోకూడదు మళ్ళీ, ఇది లేదా క్యాపులు పెట్టేసుకుంటాం.
అవును గురువుగారు.
ఇది మగాళ్ళైనా ఆడవాళ్ళు ఇలా కట్టేసుకుంటున్నాం.
అవును.
అసలు నేను ఇవ్వాలి అనే మొక్కెందుకు పుట్టున్నాను, ఇది తీసేసి నా అహంకారాన్ని నేను తగ్గించుకుంటాను సుమా అన్న దీంట్లో ఉన్నవాళ్లే సిద్ధపడాలి. లేని వాళ్ళు ఇవ్వకపోయినా పర్లేదు, it's okay, దానివల్ల ఏం కొంపలు మునిగిపోవు.
అలాగే.
అది కరెక్ట్ పద్ధతిలో ఆ మొక్కులు తలనీలాలు తీర్చుకోవడం. అలాగే నేను ఒకసారి ఇంతకుముందు మీ టీవీలోనే చెప్పాను, ఉండి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ తీసి డబ్బులు లెక్క పెట్టకండి, చాలా తప్పు. ఎవరి డబ్బులు ఎవరికి ఇస్తున్నారు తల్లి?
అవును గురువుగారు.
ఆయన ఇస్తేనే డబ్బులు కదా, ఆయనకు నువ్వు లెక్క పెట్టించేంతగా అయిపోయావా నువ్వు? నీకు నిజంగా దమ్ము ఉంటే ఇలా చేతితో జేబులో చేయి పెట్టి ఇలా తీసి ఓం నమో గోవిందా అని పడేయాలి. అది ఎంత వస్తే అంతే.
ఎంత?
మేము అలాగే వేస్తాం. దానికైనా అన్ని రూపాయి నోట్లే పెట్టుకోం. ఏది ఉంటే అది, ఈ జేబులో ఈ జేబులో ఏది ఉంటే అది గోవిందా అర్పణం. అది ఎంత వేసాను అన్నది కూడా నాకు తెలియదు.
తెలియదు.
అటువంటిగా నేను వేస్తున్నా కాదు, నాకు వేసి భాగ్యాన్ని ఇచ్చేవు అన్న ఇలా తృప్తితో.
ఇచ్చేవు.
అలాగే అక్కడ ప్రసాదం ఇస్తున్నారు, కిందని పడేస్తూ కిందని లడ్డూ ముక్కలన్నీ కింద పడిపోతాయి, దాన్ని తొక్కుకుంటూ పోతున్నారు.
తొక్కుతూ. అవును. అవును గురుగారు.
అసలు పడేయడం మన తప్పు. ఒకవేళ నా ముందు అది కిందని దైవ ప్రసాదం, నా దేవుడి ప్రసాదం కింద పడిందంటే వెనకాతలు వచ్చిన వాళ్ళైనా దాన్ని తీసి పక్కన పడేయాలి.
అదే కదా!
అది చేయట్లేదు. అంచేత ప్రసాదం అని నువ్వు ఎంత భక్తిగా, ప్రసాదం కూడా ఇలా తీసుకుంటున్నారు అందరూ.
ఇలా తీసుకో.
కౌంటర్ దగ్గరికి వెళ్ళి నేను ప్రసాదం వెళ్ళినప్పుడు ఇలా తీసుకోవాలి రెండు చేతులతో పెట్టుకు. అది ఎవరిస్తున్నారు అని కాదు, అది నైవేద్యం పెట్టేనా కాదు, tirupati గుడిలో ప్రసాదం ఇచ్చారు నాకు, అక్కడ ఏమి ఇచ్చినా సరే ప్రసాదమే. అందుకే ప్రసాదం ఇంతే తీసుకోమన్నారు. ఎంత తిన్నారనుకోండి రుచి తెలుస్తుంది.
అవును.
ప్రసాదం ఇంత తింటే రుచి తెలియకూడదు ప్రసాదానికి.
ఓకే.
ఎందుకంటే ఉప్పు ఎక్కువైపోయింది ఇవాళ పులిహారలో అని అంటూ ఉంటారు.
<laughs>
అది ఎలా చెప్తూ ఉంటారు, చాలామంది చెప్తారు.
టేస్ట్ కూడా చెప్తూ ఉంటారు గురుగారు. అవును.
అంటే అది పులిహార అయింది కానీ ప్రసాదం అవ్వదు కదా.
<laughs>
అంటే ప్రసాదం కించిత్ ప్రసాదమే తీసుకో ఉంటారు. డబ్బులు ఇచ్చి ఇంత ఇంత ప్రసాదాలు కొనుక్కుని అదే టిఫిన్ కింద తినేవాళ్ళు ఉన్నారు. అది కాదు, అందుకోసం కాదు ఆ ముడుపు కడతా.
అవును.
అన్నీ ఖర్చు పెట్టి నేను ఎంతైతే నేను పోగు చేశానో ఆ మొత్తం నేను హుండీలో పడేయడానికి నేను వెళ్తున్నాను.
వెళ్తున్నాను.
ఎలాగ వెళ్ళిన దగ్గర నుండి, నామస్మరణ దగ్గర నుండి, హుండీలో డబ్బులు వేసే దగ్గర నుండి, తలనీలాలు అర్పించే దగ్గర నుండి బోల్డని నియమాలు ఉన్నాయి. అవి పాటిస్తే ఒక్క క్షేత్ర దర్శనం కాదు. క్షేత్రము అంటేనే క్షత్ర అంటే ఒక క్ష అంటే నాశనం, దాని నుండి త్ర అంటే ప్రొటెక్షన్. నేను మామూలు మానవుడిగా ఆలోచిస్తూ జీవితాన్ని వ్యర్థం చేసుకునేటువంటి బలహీన జీవితం నుండి త్ర నన్ను ప్రొటెక్ట్ చేసేదే క్షేత్ర దర్శనం.
tirupati దర్శనానికి వెళ్ళినప్పుడు ఇటువంటివి చేయకూడదు.
tirupati కాదు, ఏ క్షేత్రమైనా, శ్రీశైలమైనా ఏ క్షేత్రానికైనా ఇవన్నీ చేయకుండా ఉంటే ఫలితం వస్తుంది.
ఏ దర్శనానికి వెళ్ళినా. చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.